ఇప్పుడు మత్తయి సువార్త ఏడు పదిహేనులో చెప్తున్న లేఖన భాగాన్ని ధ్యానించేది. అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడండి, వారట గొర్రె చర్మములు వేసుకుని మీ యొద్దకు వత్తురు. గొర్రె చర్మం అంటే విశ్వాసి, గొర్రె అంటే విశ్వాసి. గొర్రెలాంటి చర్మము ధరించుకొని తోడేళ్ళు వస్తాడట. అంటే క్రైస్తవుల్లోనే ఒక అబద్ధ బోధకుడు క్రైస్తవుడిగా వేషం వేసుకొని వస్తాడు. వేషం వేస్తే భాష వేషం ఎలా ఉంటుందండి? అరే దేవుని బిడ్డలే, పాస్టర్ గారే, సేవకుడే, బోధకుడే, డైనామిక్ స్పీకర్ ఇలా కనబడతాడు అన్నమాట. ఎందుకంటే పై రూపానికి అన్నీ ఒకలాగే కనబడుతుంది. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు అన్నట్లుగా ఉప్పు కప్పు ఏంటంటే ఉప్పు కప్పు రంబు కర్పూరం రెండు ఒకలాగానే కనబడుతుంది. కానీ చూడ చూడ రుచులు అదన్నమాట. వీళ్ళు వాళ్ళు ఒకలా కనబడతారు, కానీ వాళ్ళలోంచి వచ్చిన రుచి కానీ ఫలము కానీ దాన్ని బట్టి చెప్పవచ్చట, ఇది కర్పూరము, ఇది ఉప్పు అని. కనుక మనం ఎలా కనిపెడతాం? వారు చేస్తున్న అద్భుతాలను బట్టా? అంటే అద్భుతాలను బట్టి ఫలానా ఈ వ్యక్తి నిజమైన ప్రవక్త, నిజమైన సేవకుడు అని డిక్లేర్ చేయలేము. అలా చేయలేము కాబట్టే దేవుడు మరో మాటను అక్కడ చెప్పాడు. చదువుదాం. వారు లోపలట క్రూరమైన తోడేళ్ళు, వారి ఫలము వలన వారిని తెలుసుకొందురు. వింటున్నారా? వారి ఫలమట అంటే వాళ్ళు ప్రవర్తించే విధానము, వారు చేసే సేవా విధానము తరువాత వాళ్ళెవరో ఏంటో ఈజీగా బట్టబయలుగా తెలిసిపోతాడు. ఉదాహరణగా పక్కన ఒక నారింజ చెట్టు ఉంది. ఈ నారింజ చెట్టులో అవకాడో కాయలు కాస్తాయా? అవకాడో ఎంతో తెలుసా? ఎనభై తొంభై రూపాయలు, వంద రూపాయలు ఒక పండు. ఇది ఈ నారింజ పండు మహా ఎక్కువ రెండు రూపాయలు లేదా ఐదు రూపాయలు అనుకోండి. ఐదు రూపాయలు ఎక్కడ, వంద రూపాయలు ఎక్కడ? కాబట్టి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నేను మూడు సంవత్సరాల క్రితం అవకాడో పిక్క నేను అక్కడ ఇసిరేసాను, అదే పెరిగింది, అవకాడో వస్తుంది వస్తుంది అనుకుని అందరూ చెప్తున్నాను. తీరా చూసేసరికి అవకాడో రాలే, వచ్చింది ఏంటండి? నారింజకాయ. ఇదేంటి రావాలిగా అవకాడో అన్నా రాదు, వస్తుందా? అవకాడో విత్తనం చెట్టై వృక్షమైతే అందులోంచి అవకాడో ఫలమే ఫలిస్తుంది తప్ప నారింజ ఫలాలు ఎందుకు వస్తాయి? నారింజ చెట్టు కాబట్టి నారింజలో నారింజ కాయలే వస్తాయి. ఆ ఉపమానాన్ని ఆయన చెప్తున్నాడు, మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలని. ప్రియులారా చదువుతున్నాను చూడండి. వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకో. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లైనను కొయ్యుదురా?
అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలము వలన వారిని తెలుసుకొందురు. అదండి ఫలం అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు మరలా లోతుగా వెళ్దాం. కొంతమంది అట దేవుని నామమున అద్భుతాలు చేస్తారు, దెయ్యాలు వెళ్ళగొడతారు, ప్రవచనాలు కూడా ప్రవచించేస్తారు. ప్రవచనం అంటే దాని అర్థం ఏంటి? ఒకసారి మరి వీరభద్రస్వామి గారు పోటీ చేస్తున్నారు కదా, ప్రార్థనకు పిలిచారు, చాలామంది వెళ్ళాం. అందులో ఓ వ్యక్తి ఫలానా రెండు వేల ఇరవై నాలుగులో గొప్ప బంపర్ మెజార్టీతో మీరు గెలుస్తారనుకొని దేవుడు నాకు చెప్తున్నా, నేను ప్రవచిస్తున్నాను అని అన్నారండి. గెలిచారండి. అర్థమవుతుంది ఎవరి నామం ప్రవచించారు? కానీ అది గెలిచేస్తే ఎలా ఉంటుంది? నేను చెప్పాను కాబట్టి అర్థమవుతుందండి. ఇలాగా దేవుని నామాన్ని దేవుడు చెప్పకపోయినా కొన్ని మోసపూరితమైన ప్రవచనాలు, అబద్ధాలు భ్రమ పెట్టేటట్లుగా కొంతమంది చేస్తారు. ఇప్పుడు ప్రవచించాక జరగాలి కదా, జరగలేదంటే ఆ ఫలం, ఆ రిజల్ట్, ఫలం అంటే ఇంకా రిజల్ట్ ఫెయిల్ అయింది అంటే ఈయన నిజంగా చెప్పండి, ఈ వ్యక్తి అబద్ధ ప్రవక్త లేదా సత్య ప్రవక్త చెప్పండి? ఎస్. ఎందుకు? ఫలం బట్టి తెలిసిందిగా మనకి, రిజల్ట్ బట్టి తెలిసిందా లేదా? అలాగా మనం ఈజీగా తేల్చేయవచ్చు. ఎవరు చెప్పారు ఈ మాట? యేసయ్య చెప్తున్నాడు. వారి ఫలము వలన వారి రిజల్ట్ వస్తుంది, పాస్ ఆ ఫెయిల్ అనేది తెలిసిపోద్ది అక్కడ. దాన్ని బట్టి వారు అబద్ధ ప్రవక్తల నిజ ప్రవక్తల మీరు చెప్పవచ్చు, కనిపెట్టండి అంటున్నాడు ఆయన. వాళ్ళు ఏమంటారంటే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చెయ్యువాడే ప్రవేశించ. అంటే వీళ్ళు ప్రభువా ప్రభువా అని అంటున్నారు, వాళ్ళు అనలేదని కాదు, వీళ్ళు అంటున్నారు ప్రభువా ప్రభువా అని అంటున్నారు, అబద్ధ ప్రవక్తలు అంటున్నారు, అసత్య బోధకులు అంటున్నారు ప్రభువా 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 అని. ఒరే నాయనా, దెయ్యాలు కూడా అంటున్నారు, దెయ్యాలు కూడా అంటాయండి ప్రభువా నాతో నీకేం పని అనలేదా? కాబట్టి అది కాదు ఇక్కడ, ప్రభువా అని పిలిచే ప్రతి ఒక్కడు కూడా సత్య ప్రవక్త, గొప్ప బోధకుడు అని మీరు మోసపోకండి. వారి వేషము వారి భాషను చూసి మోసపోకండి.
వేషం ఎలా ఉంది? గొర్రెలాగా. భాష ఎలాగుందండి? యేసయ్య గొప్పవాడు, గొప్ప దేవుడు, అవునా అన్నారా? ప్రభువా ప్రభు అంటున్నారా? అలాగనే అంటారు. ఇలా పిలిచిన ప్రతి ఒక్కడు కూడా సత్యసేవకుడు, సత్యప్రవక్త అని మీరు అనుకోకండి. ఎందుకంటే అలా ప్రభువా ప్రభువా అని పిలుస్తూనే అక్రమము చేస్తారు వారు. మరి ఎలా కనిపెడతాం ప్రభువా? కాస్త ఆగండి, మీకు అర్థమవుతుంది. అప్పుడట ఏమంటున్నారు చూడండి, నా తండ్రి చిత్త ప్రకారము చెయ్యువాడే. అందరూ ప్రభునామములో టచ్ అనగా పడిపోతున్నారు, టచ్ అనగా ప్రభునామం. విశ్వాసులు నమ్ముతున్నారు, వీలు చేస్తున్నారు, పడిపోతున్నారు. మరి ఒక అబద్ధ ప్రవక్త లేదా ఒక అసత్య సేవకుడు యేసునామములో ప్రార్థన చేస్తే వాళ్ళు పడిపోవడం ఏంటి? కొంత రోగాలు బాగుపడడం ఏంటి? అంతే కదా. అక్కడే చిన్న తిరకాసు. ఆ భక్తుడు ఎంతో విశ్వాసంతో వచ్చి నా దేవుడు యేసయ్య ముడతాడని వస్తాడు. ఈయన సరైనోడు కాకపోయినా తన విశ్వాసం బట్టి యేసు నామములో ప్రార్థన చేసినప్పుడు తన విశ్వాసం బట్టి దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే వచ్చిన వాళ్ళు అమాయకులు, వాళ్ళకేం తెలుసు అదంతా? అర్థమవుతుందా? కాబట్టి అలా జరిగిపోద్ది. ఈయన అనుకుంటాడు, అరే మనం లాజిక్లు ఉపయోగించినా గొప్ప కార్యాలు జరిగిపోతుందంటే మనం దేవుడికి గొప్ప సేవకులు అన్నమాట అని తమకు తాముగా మోసపోతారు. అర్థమవుతుందండి? ఇక్కడ స్వస్థత ఎలా జరిగింది? నీ విశ్వాసం బట్టి. నీ విశ్వాసం యేసయ్య మీద ఉంది. పాస్టర్ గారి దగ్గరకు వచ్చారు. ఆ పాస్టర్ గారు బహుశా అసత్య బోధకుడు, అబద్ధ బోధకుడు. కానీ నీలో ఉన్న విశ్వాసం కరెక్ట్ అయినది. నా నీ అమాయకులు మీకేం తెలుసు, నా యేసయ్య ముడతాడని వచ్చి ఈయన ప్రార్థన చేశాడు, అద్భుతం జరిగిపోయింది. ఈయన ప్రార్థన చేసే అద్భుతం జరిగిందని నువ్వు అనుకోవచ్చు, ఈయన ఈయన అనుకోవచ్చు. అసలు జరిగింది ఏంటంటే నువ్వు యేసయ్య మీద ఉన్న విశ్వాసం బట్టి జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందండి? అలాగా కొందరిని దేవుడు బాగు చేసి ముట్టేస్తాడు, స్వస్థపరుస్తాడు, అద్భుతాలు చేస్తాడు. ఎందుకు? వీళ్ళు మోసగిస్తున్నారు కానీ వాళ్ళు మోసపోతున్నారు. కానీ వాళ్ళ అమాయకులు, వాళ్ళు తెలియదు కదా. అందుకని మరి వీళ్ళని ఎలా కనిపెట్టాలి? ఇప్పుడు ఇతను కూడా ప్రభునామమును ఉచ్చరించి కార్యాలు చేస్తాడు. అందుకని ఏమంటున్నాడు చూడండి, ఇరవై రెండు, ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? చూసారా, ఇరవై ఒకటిలో కూడా ప్రభువా ప్రభు అని పిలవడం ఏంట్రా బాబు, నువ్వు నా తండ్రి చిత్త ప్రకారం నువ్వు చేయట్లేదు. సరే, వీళ్ళందరూ కూడా న్యాయపీఠం మీద వెళ్ళారు. దేవుని సింహాసనం దగ్గరికి వెళ్ళి దేవుడు న్యాయపీఠం మీద కూర్చొని అడుగుతున్నాడు. అడిగినప్పుడు ఏమంటున్నారంటే, అప్పుడు ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా మేము నీ నామమున, అంటే ఏ నామము? యేసు నామమున ప్రవచింపలేదా? యేసు నామమున దెయ్యాలు వెళ్ళగొట్టలేదా? యేసు నామమున అనేకమైన సూచక్రియల అద్భుత కార్యాలు చేయలేదా? మేము చేశాం కదా అని అంటే యేసే వారిని చూసి మెచ్చుకుంటాడా? మెచ్చుకున్నాడా?
అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలను చూసి ఏమంటున్నాడు అప్పుడు? అక్రమము చేయవారలారా పొండి, మీరెవరో నేను ఎరుగను. అంటే దాని అర్థం ఏంటి? బాగా వినండి. మీరెవరో అంటే ఏమర్థమైంది మీకు? ఇక్కడ ఇంతమంది రోగాలు, స్వస్థతలు, టచ్లు చేసి పడ పడద్రోసిస్తున్నటువంటి ఈ వ్యక్తి ప్రపంచమంతా యూట్యూబ్లో తెలిసిపోయింది గొప్పోడని. కానీ ఏసైకి ఈడు ఉన్నాడన్న సంగతి కూడా తెలియదట. అర్థమవుతుంది మీకు? అర్థం కాలేదా? ఈ టచ్ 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 అనుకుంటూ పడేశాడండి అందరినీ. ఈయన అందరికీ తెలిసిపోయాడు, కానీ ఏసైకి మాత్రం ఈడు తెలియలేదట. అర్థమవుతుందా? మీరెవరు, మీరెప్పుడు చెప్పండి పండి పండి అంటున్నాడట. అర్థమవుతుంది మీకు? అందుకే ఈ కోట్ల మందికి నేను తెలియకపోయినా నేను చేసే సేవ నా యేసయ్య ఒక్కరికి తెలిస్తే చాలు. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఈ కోట్ల మందికి నేను గొప్ప హీరో, గొప్ప దైవజనుడు అనుకొని పేరు తెచ్చుకోవడానికి జిమ్మిక్కులు వాడుకొని గొప్ప పేరు తెచ్చుకుంటే ప్రయోజనం ఏముంది? అసలైన వ్యక్తికి నేను ఎవరో తెలియదట. ఎవడరా నువ్వు పోరా అంటున్నాడు ఆయన. ఎంత విచారకరమైన విషయం. అప్పుడు మరలా తెలి తెలియజేయాల్సి వస్తుంది. ఇదేంటి ప్రభా నీకు తెలియదా? నేను తెలియదు. అది మీ చర్చిలు చర్చిలు అసలు నువ్వు కనబడలేదు, చీకట్లో చీకటి శక్తిరా నువ్వు, కనబడలేదా? నీ నామం ప్రవచించానా? దెయ్యాలు వెళ్ళగొట్టానా? నువ్వా ఎప్పుడు చూడలేదు. మరి అద్భుతాలు ఎలా జరిగిపోయాయి తండ్రి? అద్భుతాలు ఆ బిడ్డ నన్ను నమ్మింది కాబట్టి, ఆ నమ్మకం బట్టి, విశ్వాసం బట్టి నేను కార్యం చేశాను. అలాగా తండ్రి, మరి ఏంటి నేను తెలీదా? నువ్వెవరు తెలీదు నాకు. మరి అద్భుతాలు ఎలా జరిగింది? వాళ్ళు నన్ను నమ్మారు, నా బిడ్డలు, వాళ్ళ కూడా నా రక్తం కార్చాను. వాళ్ళు అమ్మా నీ విశ్వాసమే నిన్ను, అవునా కాదా? అవునా కాదా? ఎవరి విశ్వాసం బట్టి వారు స్వస్థపడ్డారు, బాగుపడ్డారు. ఇది వ్యవహారం ఇలా ఉంటుంది న్యాయపీఠం ముందు. మనుషుల దగ్గర నేను అందరికీ తెలియాలని పేరు సంపాదించుకోవడానికి ఈ జిమిక్కులు, ఈ లాజికులు తీసుకొచ్చేసి పడదోసి దియ్యాలు వెలగొట్టి చూడు చూడు దియ్యాలు వెళ్ళిపోతున్నా అదంతా చూపించి ప్రపంచమంతటికి నేను తెలుసు నేనంటే ఎవరో అనిపించుకున్నట కంటే వీళ్ళెవ్వరికి నేను తెలియకపోయినా యేసయ్య ఒక్కరికి నేనంటే తెలిస్తే చాలు. తండ్రి, నీ పరిచారకుణ్ణి, నీ పాదదాసుని, నీ పాద ధూళిని ప్రభా నేను చేయవలసిందే చేస్తున్నాను తండ్రి అని అనిపించుకోవడానికి ఇష్టపడాలి సేవకుడు. హల్లెలూయా. లేకపోతే అక్కడ స్థానం ఉండదు వీడికి. అన్నాడా లేదా? నీ నామమున నేను ప్రవచింపలేదా? దెయ్యములు వెళ్ళగొట్టలేదా? అద్భుత కార్యాలు చేయలేదా అంటే అప్పుడు ఆయన ఏమంటున్నారండి? చదవండి ఆ మాట.
అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. చూసారా, ఇది వ్యవహారం ఇలా ఉంటుంది. అందుకని మనము మనల్ని ఎవరు తెలుసుకోవాలని ప్రయాసపడాలి? యేసయ్య తెలుసుకోవాలనే అద్భుతాలు, ప్రవచనాలు, సేవ చేయాలి తప్ప ప్రజలందరూ తెలుసుకోవాలనుకున్నంతగా ప్రయాసపడితే ఇక ప్రజల కోసమే జీవిస్తాం, దేవుడి కోసం కాదు. అప్పుడు ప్రజలు కూడా ఏమంటారు? నేనంటే ఏమనుకోండి నేనంటే ఏమనుకుంటున్నారు అనుకుంటే దేవుడికి చెందాల్సిన మహిమ కూడా వీడే దొంగిలిస్తాడు. ఆ విధంగా కూడా అక్రమమే చేసినవాడు అవుతాడు. గమనించండి, వినండి, ఈ కొటేషన్ రాసుకోండి. ఏ అద్భుతమైన, ఏ ప్రవచనమైన, ఏ సూచక్రియ అయినా సరే మన బ్రతుకుల్లో యేసయ్య నామములో జరుగుతుంది అనుకుంటే, అంటే పడిపోయిన జీవితాలు కట్టబడి ఇక ఎన్నడూ కూడా పడిపోని స్థిరమైన దేవుని ఇల్లుగా మన జీవితాలు కట్టబడేటట్లుగా ఉండడానికే ఈ అద్భుతాలు, ప్రవచనాలు, సూచక్రియలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? అర్థమైందా? ప్రపంచములో ప్రతి వ్యక్తి పడిపోయాడు, అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన వాళ్ళు పడిపోయారు. వారు వాళ్ళను తిరిగి పడిపోయిన వారిని యేసయ్య లేపి నిలబెట్టి ఇక ఎన్నడూ పడిపోనటువంటి ఆత్మీయ జీవితములో దేవుని కొరకు నివసించే, దేవుని కొరకు ఒక ఇల్లుగా, దేవాలయముగా ఉండాలని దేవుడు ఏం చేస్తున్నాడు? పడిపోయిన వాటిని తిరిగి బాగు చేసి ఇక ఎన్నడూ కూలిపోకుండా ఉండడానికే మన బ్రతుకుల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఇతర దైవ సేవకుల ద్వారా జరిగిస్తాడు జరిగిస్తాడు. అప్పుడు సేవకుడు ఏం చేయాలి? ఒక ప్రవచనం అండి, అమ్మా దేవుడు నీకు ఈ సంవత్సరంలో గర్భఫలం ఇస్తాడు, దేవుడు నాకు చెప్పాడు అని చెప్పాక సంవత్సరం పోయాక నిజంగా గర్భఫలం వచ్చిన తర్వాత ఆ వ్యక్తి జీవితాన్ని ఈ దైవ సేవకులు తమ కుటుంబాన్ని కట్టాలి. ఎలా కట్టాలి? నీ బ్రతుకు జీవితంలో యేసయ్య చేసిన అద్భుతాన్ని నువ్వు చూసావు, ఇకపై యేసయ్య చెప్పిన మాటల ప్రకారముగా నీ ఆలోచన, నీ ప్రవర్తన అన్నీ కూడా కట్టబడాలి. ఎలా కట్టబడాలో తెలుసా? ఎన్నడూ కూలిపోని దిట్టమైన బిల్డింగ్ ఎలాగైతే ఉంటుందో నీ ఆత్మీయ జీవితం కూడా అలా కట్టబడాలి. అలా కట్టబడ్డానికి ఈ ప్రవచనం, అలా కట్టబడ్డానికే ఈ యొక్క ఉపదేశం, అలా కట్టబడ్డానికే ఈ యొక్క సూచక్రియ, ఈ అద్భుతం. ఈ అద్భుతం ద్వారా నీ యొక్క ఆత్మీయ జీవితం దిట్టమైన ఇల్లుగా కట్టబడకపోతే అద్భుతం వల్ల, ప్రవచనం వల్ల, సూచక్రియ వల్ల నీకు వచ్చే లాభమేముంది?
అందుకే దేవుడు చెప్తున్నాడు చూడండి, అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయవరలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలియుండును. అర్థమైందా? నేను మిమ్మల్ని కట్టాను, మళ్ళీ మిమ్మల్ని కట్టి పడద్రోయడానికి కొన్ని సాతాను శక్తులు పనిచేస్తాయి. అప్పుడు మళ్ళీ మీరు పడిపోకుండా దిట్టంగా ఉండేటట్లుగా మీ ఆత్మీయ జీవితాలు కట్టుకుంటూ ఉండాలి. అలా కట్టుకుంటూ ఉండాలంటే ఈ సేవకుడు ఏం చేయాలి? టచ్ అని పడదేసిన వాడు ఏం చేయాలి? ఎప్పుడూ పడిపోనివ్వకుండా నిలబెడుతూ ఉండాలి. హల్లెలూయా. అలా నిలబెట్టేదేటి? ఈయన పౌడరు, ఈయన డ్రెస్సు, ఈయన విగ్గు, అదా? చెప్పండి చెప్పండి. టీవీ పై మెరుగులా? చెప్పండి. డీజే లైటింగా? చెప్పండి. అరే యేసయ్య మాటల ప్రకారంగా కానీ జీవితం కట్టుకో. పడిపోయావు, ఇప్పుడు లేచావు, మళ్ళీ పడిపోక. నువ్వు పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఇదిగో చెప్పాలి నేను. ఏం చేయాలట? యేసయ్య మాటల చొప్పున తన జీవితాన్ని కట్టుకున్నవాడు ఇక ఎన్నడూ పడిపోడు. అంటే పడిపోయిన వాళ్ళందరూ కాస్త లేచాం, లేచిన వారందరికీ ఎన్నడూ పడిపోకుండా యేసయ్య మాటల చేత మన పోకడ వరకు, యేసు రాకడ వరకు ప్రతి విశ్వాసి తన ఆత్మీయ జీవితం కట్టుకునేటట్లుగా ఈ సేవకుడు ప్రయాసపడతారు. ఫినిషింగ్ టచ్ అలా ఉంటుంది అనమాట. వా ఆ విధంగా ఎవరైతే నడిపిస్తారో అక్కడ అద్భుతాలు కూడా నమ్మండి. టచ్ అని పడిపోయినా సరే నమ్మండి. జీవితాంతం టచ్ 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 ఎన్నిసార్లు వచ్చిన ప్రతిసారి పడిపోతుంటే దానికి అర్థం లేదు. పడిపోతారు, నిజంగా పడిపోతారు, కాదని లేదు. ఎప్పుడు పడిపోయేది బైబిల్లో లేదు. పడిపోయిన వ్యక్తి లేచిన తర్వాత ఇక ఎన్నడూ పడిపోకుండా ఏం చెప్పాడండి యేసయ్య? ఇల్లు కట్టుకున్నాడండి. ఇద్దరు కట్టుకున్నారు అక్కడ. ఒకడేమో ఇసుక మీద, ఇంకోడు అవునా? యేసయ్య ఏం చెప్తున్నారు? ఆ రెండిల్లు పడిపోవాలంటున్నాడా? చెప్పండి. కూలిపోకుండా నువ్వు మరలా నీ జీవితం కట్టబడాలంటే నా మాటల ప్రకారంగానే ఇక నీ జీవితము సంపూర్తి చేసుకోవాలి. ఆ విధంగా ఈ అద్భుతాలు ఉండాలి, ఈ ప్రవచనాలు ఉండాలి, ఆ సేవకుల మాటలు అలా ఉంటాయి. సరే అమ్మా, వచ్చావు, టచ్ చేస్తా పడిపోయావు, ఇకపై నీ ఆత్మీయ జీవితాన్ని ప్రతి ఆలోచన, ప్రతి ప్రవర్తన ఎలా ఉండాలంటే యేసయ్య మాటల ప్రకారంగా నీ ఆత్మీయ జీవితం కట్టుకోవాలి. అలా కట్టుకోవాలంటే ఏం చేయాలట మరలా అంటే పడిపోయిన దానిని ఎవరండి? ఏలియా ఏం చేశాడండి? రాజుల గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయం ముప్పైలో ఉంటుంది చూడండి. పడద్రోయబడి ఉన్న బలిపీఠమును ఏలియా ఏం చేశాడట? తిరిగి కట్టాడట. హల్లెలూయా. అమ్మా, ఏలియా ప్రవక్త ఏం చేశాడో తెలుసా? ఇజ్రాయేలు యొక్క ప్రతి ఇంటిలో వారి జీవితాల్లో ప్రార్థనా జీవితం కూలిపోయింది, ప్రార్థనా బలిపీఠం కూలిపోయింది.
ఏం చేశారండి? తిరిగి ఇజ్రాయేల్ అందరి ప్రార్థనా జీవితానికి కట్టే పునాది లాంటి బలిపీఠాన్ని తిరిగి కట్టాడు. ఉందా లేదా? అందులో పడద్రోయబడి ఉన్నా అప్పుడు ఏలియా ఆ ఆ ఆ ఆ క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును కట్టిన. హల్లెలూయా. ఏ అద్భుతాలు చేసిన సేవకులైనా బాగా వినండి, టచ్ అని పడదేసినటువంటి సేవకులైనా సరే, ప్రవచించే సేవకులైనా సరే, ఏ సేవకుడైనా సరే ఫలం ఒకటి ఉంటుంది. వారి జీవితాలు ప్రార్థనా జీవితాలను తిరిగి బలపరిచేటట్లుగా ఉంటుంది. వారి పరిశుద్ధ జీవితాలను తిరిగి కట్టే విధంగా ఉంటుంది. ఫలం అలా ఉంటుందట. అర్థమవుతుందా? ఈ నా మాటల ప్రకారముగా కట్టుకోండి, కూలదీయబడకూడదు. ఏంటి? ప్రార్థనా జీవితం కట్టేటట్లుగా ఉండాలి, పరిశుద్ధ జీవితం కట్టేటట్లుగా ఉండాలి. ఆ సేవకుని మాటలు, వారి ప్రసంగాలు దేవుని వాక్యం మీదనే ఆధారపడేటట్లుగా చేయాలి. ఈ టచ్ బోధకులందరూ కూడా. అర్థమైందా మీకు? అది చేయకుండా తమ వైపు తిప్పుకున్నారు అనుకో, అది మోసం, అది మోసం. అర్థమవుతుందండి? అది మోసం. ప్రవక్త అయినటువంటి ఏలియా అలా చేయలేదు, ప్రవక్త అయినటువంటి యోహాన్ అలా చేయలేదు, పౌలు అలా చేయలేదు. వారు అద్భుతాలు చేశారు, వెళ్తూ వెళ్తూ వాక్యానికి అప్పగించేశారు, దేవునికి అప్పగించేశారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? పది మందిలో గొప్పగా చెప్పుకోవడానికి తమ వైపు తిప్పుకుంటున్నారు. ఇది జనాలకి తెలియదు. కాబట్టి వారి ఫలమును బట్టి మీరు తెలుసుకుంటారన్నారు. కాబట్టి పడద్రోయబడిన వారిని నిలబెట్టి వారి ఇక ఎన్నడూ పడిపోకుండా జాగ్రత్తగా కాస్తారు సత్యప్రవక్తలు. హల్లెలూయా. సత్యబోధకులు. అర్థమవుతుందా? అర్థం కాలేదా? చూడండి పిల్లరా, కొన్ని విషయాలు త్వర త్వరగా చెప్పేసి నేను ముగిస్తాను. తబిత తబిత చనిపోయింది అపోస్తుల కార్యం తొమ్మిది ముప్పై ఆరులో. కానీ పేతురు వాళ్ళు వెళ్ళి ఆమె చనిపోతే ప్రార్థన చేసి తిరిగి బ్రతికించాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఎక్కడ? అపోస్తుల కార్యము తొమ్మిది ముప్పై ఆరులో. అలాగనే అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం తొమ్మిదిలో చూస్తే మేడగా మూడో ఫ్లోర్ నుంచి కింద పడిపోయాడు. ఐతుకనే యవనస్తుడు పౌలు ప్రసంగిస్తున్నప్పుడు పడిపోతే వెంటనే తీసుకొచ్చి తను ఏం చేశారండి? ప్రార్థన చేసి బ్రతికించారు. హల్లెలూయా. అర్థమైందా? పడిపోయిన వారందరినీ లేపి బ్రతికిస్తున్నారు. ఎవరు? అపోస్తులైనటువంటి పేతురు, అపోస్తులుడైనటువంటి పౌలు. ఇంకా యేసయ్య కూడా ఏం చేశారు? జ్వరంతో పడి ఉంది. ఎవరు? పేతురు అత్త. ఒకసారి లూకా సువార్త నాలుగు ముప్పై ఎనిమిది మూడు వచనాలు చెప్పి ముగిస్తా. లూకా నాలుగు ముప్పై ఎనిమిది.
ఆయన మందిరంలో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను.
ఎస్,
సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక
ఆ తీవ్రమైన జ్వరముతో పడియుండెను.
పడి ఉండెను గనుక ఆమె విషయమై
చూసారండి, ఏసై వెళ్ళి పడి ఉన్న పేతురు అత్తని లేవనెత్తాడు. పడిపోయి చచ్చిపోయిన ఐతుకుని పౌలు వెళ్ళి బ్రతికించాడు. తబితాను దోర్కాను లేవనెత్తి బ్రతికించారు. పడిపోయిన వాళ్ళందరినీ ఏం చేశారండి? లేపారు. ఇప్పుడు నిల్చున్న వాళ్ళందరినీ టచ్ చేసి ఏం చేస్తున్నారు? మరి బైబిల్ దీనికి ఏదైనా సంబంధం ఉందా? పోనీ ఒకసారి పడితే పర్లేదండి, చెప్పండి సార్, వాక్యానికి ఏదైనా ఆధారం ఉందా? పోనీ పడద్రోస్తే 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 వాళ్ళ జీవితాలు కట్టాలి కదా. పడద్రోయబడి ఉన్నటువంటి బలిపీఠమును ఏం చేశాడండి? ఏలియా కట్టాడు. అంటే ప్రార్థనా బలిపీఠాలు మీ జీవితంలో కూలిపోతే కట్టాలి, మీ జీవితాలు కూలిపోతే ప్రభువులో కట్టాలి, పరిశుద్ధత కూలిపోతే ప్రభువులో కట్టాలి. అలా ఉండాలి ప్రసంగాలు, అలా ఉండాలి అద్భుతాలు. వాళ్ళు ఆ భ్రమలో ఉంటారు. అక్కడికి వెళ్తే ఇలా రుబ్బని ఇలా చేస్తే అందరూ పడిపోతారు. ఎందుకు పడిపోతున్నా అంటే వాళ్ళ బలహీనతల్లో పిల్లారా ప్రార్థన జీవితాలు పరిశుద్ధత లేదు, ఏమీ లేదు. ఇంకెందుకంటే పడిపోవడాలి, అర్థం పర్థం లేదు. దేవుడేమో ఎన్నడూ పడిపోని స్థిరమైన బలమైన బండ మీద కట్టబడే ఇల్లుగా మీరు కట్టబడాలి, అట్టి ప్రసంగాలు చేయాలి సావకులారని చెప్తుంటే అదంతా పక్కన పెట్టేసి వీళ్ళని ఏం చేస్తున్నారు? తమ సొంత ఇమేజ్ని పెంచడానికి ఉపయోగించుకుంటున్నారు. అయితే అప్పుడు కూడా అద్భుతాలు జరుగుతాయి. ఎందుకు? ఇతనుకున్న శక్తిని బట్టి కాదు, వచ్చిన భక్తుల యొక్క విశ్వాసమును బట్టి దేవుడు కార్యాలు చేస్తాడు. విశ్వాసులందరికీ ఈయన తెలుసు, కానీ ఈయనంటే ఏసైకి తెలియదు. ఈడెవడో నాకు తెలుసు, పోరు అంటాడు, చెప్పాడు ఆయన. కాబట్టి ఈ లెక్కలని మీరు గమనించి వారి ఫలం ఎలా ఉండాలండి? పడిపోయిన వ్యక్తి లే లేపబడ్డాడు, ఏసైలోకి వచ్చాడు. ఆ వ్యక్తి ఇక వాక్యానుసారముగా తన ఆత్మీయ జీవితం ఎన్నడూ కూలిపోని ఇల్లుగా కట్టబడేటట్లుగా ఈ పాస్టర్ గారు కూడా అతనికి ఏం చేయాలండి? బోధలో పెంచాలి, ప్రోత్సహించాలి. వీళ్ళు కూడా అదే వాక్యం మీద బేస్ అయి తమ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. ఒకని పని అగ్నితో కాల్చిన తర్వాత కూడా నిలబడిన ఎడల వాడు దేవుని ఎదుట బహుమానమును పొందుకొనును. గుర్తుందా? ఒకడేమో బంగారముతోను, ఒకడేమో వెండి, ఒకడేమో వెలగల రాళ్ళు, ఒకడు ఆకులు గడ్డి కొయ్యకాలతో కడుతున్నాడు. ప్రతి వాని పని అగ్నియే తెలుచును. ఒకని పని మిగిలితే వాడికి బహుమానం వచ్చును. దిట్టమైన ఇల్లు కట్టేటటువంటి బోధకుడుగా ఈ ప్రసంగాలు దేనికి? నీ జీవితం కట్టబడ్డానికి. ఈ అద్భుతం దేనికి? యేసయ్య ఇల్లుగా నువ్వు మార్చడానికి. ఈ యొక్క ప్రవచనం దేనికి? నువ్వు దేవుని గృహముగా, దేవుని ఆలయంగా మార్చడానికి, అంతే తప్ప సొంత ఇమేజ్ కోసం కాదు. కాబట్టి దేవుని ఇల్లుగా మారని ప్ర దేవుని ఇల్లుగా, దేవుని దిట్టమైన ఇల్లుగా, దేవుని కొరకు జీవించేటటువంటి పునాది మీద కట్టబడే ఇంటిగా నీవు కట్టలేకపోయిన అద్భుతం ఎందుకు? ప్రవచనం ఎందుకు? అక్రమం చేయవాడా పో అంటున్నాడు ఆయన. కాబట్టి ప్రియులారా, త్వర త్వరగా కొన్ని విషయాలు చెప్తాను చూడండి. మార్కు సువార్త తొమ్మిది ఇరవై ఒకటి చదవండి. దెయ్యాలు ఏం చేసాయట? అదేం పట్టినోడిని వాళ్ళ నాన్న చెప్తున్నాడు, అప్పుడప్పుడు తరచుగా నీళ్ళల్లోనూ అగ్నిలోనూ పడద్రోయును. ఉందా లేదా?
ఎంతకాలమైనది అని వారి తండ్రిని అడగగా, అతడు బాల్యం నుండి అది వారిని నాశనం చేయవలెనని
అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయును. చాలు చాలు, పడద్రోయబడుతున్న వారిని యేసయ్య దెయ్యాలను వెలగొట్టి నిలబెట్టాడు. హల్లెలూయా. దెయ్యాలు ఏం చేస్తాయి? అగ్నిలోను నీళ్ళల్లో పడద్రోస్తాయి. యేసయ్య వచ్చి పడద్రోయబడకుండా జీవితాన్ని కడతాడు. హల్లెలూయా. అదే అదే మార్కు సువార్త ఇరవై ఒకటిలో చూసి తెలుస్తుంది. తర్వాత మనం కీర్తన గ్రంథంలో మన దేవుడు ఎటువంటి వాడట? కీర్తన నూట పదమూడు ఎనిమిది, మూడు వచనాలు ఉన్నాయి, చెప్పేస్తాను. కీర్తన నూట పదమూడు ఎనిమిది.
ఆయన నేల నుండి
ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తివాడా పడద్రోయవాడా? మనం ఏం చేయాలి? వచ్చిన వాళ్ళందరూ టచ్ అని పడదోసేద్దామా? ఏం చేస్తున్నాడంటే ఆయనట లేవనెత్తువాడు. పెంట కుప్ప మీదలో నుండి అలా పైకి లేపటాలి, ఆత్మీయ జీవితంలో ఎదగాలి, ఆశీర్వదించబడేటట్లుగా వాక్యానుసారమైన జీవితంలో నడిపించేటట్లుగా మన ప్రసంగాలు ఉండాలి. అదే కీర్తన నలభై ఐదు పద్నాలుగు, ఇంకా రెండు వచనాలు ఉన్నాయి. నలభై ఐదు కీర్తన నూట నలభై ఐదు పద్నాలుగు.
యెహోవా పడిపోయిన వారిని
యెహోవా పడిపోయిన వారందరినీ, వీళ్ళేమో నిలబడిన వారందరినీ, చెప్పండి అయ్యా ఏముందండి వాక్యం? పడిపోయిన వారందరినీ ఆయన ఉద్ధరించి లేపితే నిలబడిన వారందరినీ పడదోసి వీళ్ళు సాతానికి ఉద్ధరిస్తారా? చదవండి అమ్మా, మన దేవుడు ఎటువంటి వాడో.
పడిపోయిన వారందరినీ, కృంగిపోయిన వారందరినీ
లేవనెత్తువాడు. హల్లెలూయా. ఇంకా నూట నలభై ఆరు ఎనిమిది చదవండి.
యెహోవా కృంగిన వారి కన్నులు తెరవజేయువాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు.
ఆ లేవనెత్తువాడు.
యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు.
నూట నలభై ఏడు ఆరు.
యెహోవా దీనులను లేవనెత్తువాడు. వారి భక్తిహీనులను ఆయన నేలను కూర్చు.
దేవుని స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి మన దేవుడు లేవనెత్తువాడు. చూడండి, ఏదైనా సరే కనుక ఏ ప్రసంగమైనా, ఏ అద్భుతమైనా, ఏ సూచక్రియ అయినా, ఎవరైనా టచ్ చేసి పడిపోయినా సరే తిరిగి తర్వాత ఫలము ఎలా ఉండాలంటే, ఈ సేవకులు కూడా ఎలా నడిపించాలంటే, వారిని ఇక ఎన్నడూ లోకములో, పాపములో, శాపములో పడిపోనివ్వకుండా, విశ్వాసంలో నుండి తొలగిపోనివ్వకుండా, పరిశుద్ధతలో నుండి జారిపోనివ్వకుండా, ప్రార్థనా జీవితంలో బలహీనమైపోకుండా వారిని నిరంతరము కట్టేటట్లుగా చేస్తారు సత్య ప్రవక్తలు. ఒక అద్భుతం అనేది స్టార్టింగ్, తర్వాత నీ జీవితం అంతా ఎండింగ్ వరకు యేసయ్య నివసించే దేవాలయముగా ఉండడానికి ప్రతి ప్రసంగం, ప్రతి వాక్యము ఆ కాపరి చేస్తాడు. అటువంటి వారు సత్య ప్రవక్తలు. ఆ ఫలమును బట్టి అరే ఈయన నిజంగా సత్య సేవకుడు, సత్య ప్రవక్త అని డిక్లేర్ చేయొచ్చు. దేన్ని బట్టి? అద్భుతం జరిగిన తర్వాత వారిని ఏ విధంగా తర్ఫీదిస్తారండి? వాక్యానుసారంగా ఇలా నడవాలి, అలా నడవాలి. వాక్యం చెప్పనిది ఏది మనము నమ్మకూడదు, చెప్పింది ఏది మనము వదలకూడదు. చేయడానికి సాయశక్తుల ప్రయత్నము చెయ్యాలని ఉపదేశించి నడిపిస్తాడు. దానికి సహకారికి ఎవరు వస్తారో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు తప్ప ఎప్పుడు పడితే అప్పుడు పడిపోండి అని ఆయన చెప్పడు, అలా చేయడు. మన దేవుడు కృంగిన వారిని లేవనెత్తేవాడు కానీ లేచి ఉన్నవారిని కృంగదీసి టచ్ చేసి పడదేవాడు కాదు. ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు.